పల్నాడు జిల్లా నరసరావుపేట Kottappakondaకు భారీగా భక్తజనం పోటెత్తారు. KartikaPurnima సందర్భంగా పుణ్యక్షేత్రమైనటువంటి Kottappakonda TrikoteswaraSwamyని దర్శించుకోవడానికి భారీగా తరలివచ్చారు. స్వామివారికి తెల్లవారుజామున నాలుగు గంటలకు బిందె తీర్థంతో పంచామృతాలతో విశేష అభిషేకాలు చేశారు ఆలయ అర్చకులు. Kottappakonda గిరి ప్రదక్షిణలో భక్తులతో మాజీ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
దేవాలయం Kottappakonda. ఈ క్షేత్రంలో దక్షిణామూర్తి స్వరూపంగా TrikoteswaraSwamy ఇక్కడ కొలువై ఉన్నాడు. కాబట్టి KartikaPurnima రోజు ఈ రోజు పర్వదినాన్ని పురస్కరించుకొని విశేషంగా స్వామివారికి ప్రథమంలో బిందె తీర్థము, విఘ్నేశ్వర పూజ, మహాన్యాసపూర్వక ఏకరుద్రాభిషేకం ప్రాతకాలంలో అనంతరం భక్తులందరికీ కూడా దర్శనం కల్పిస్తూ జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఈ దేవాలయంలో KartikaPurnima రోజు GiriPradakshina అనేటువంటి క్రతువులు జరుగుతూ ఉన్నాయి. ఈ GiriPradakshina అనేటువంటి బ్రహ్మ విష్ణువులు మహేశ్వరులందరికీ కూడా ఈ GiriPradakshina ముగ్గురికి చేస్తే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు చేస్తే ఎంత ఫలితం అయితే వస్తుందో, ఈ GiriPradakshina చేయడం వల్ల ముగ్గురికి చేస్తే ముగ్గురికి చేసినటువంటి ముగ్గురికి చేసినటువంటి ఫలితం కలుగుతుంది. కాబట్టి అదేవిధంగా సాయంత్రం ఐదు గంటలకు జ్వాలాతోరణ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆరు గంటలకు భక్తులందరూ కూడా ఈ జ్వాలాతోరణ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కాగలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నారు.
బాపట్ల.